సభకు నమస్కారం అండి. అలాగే 5వ విడత జన్మభూమి కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఇక్కడ స్టేజీ పైన ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అయితే మాకు సత్యసాయి నాయ బ్రాహ్మణ సంఘంలో యొక్క సభ్యుని సార్ నేను. అయితే నా యొక్క కుటుంబంలో 3 సంఘటనలు జరిగినాయి సార్. నాకు నా తల్లి కిడ్నీ బాధతో మా కిడ్నీ కంప్లైంట్తో చనిపోయారు సార్. కిడ్నీ మా అమ్మగారు చనిపోయిన 2 నెలలకే మా అన్నయ్య గారు హార్ట్ కంప్లైంట్తో చనిపోయారు సార్. మా అన్నయ్య గారు చనిపోయిన 2 నెలలకి మా నాన్నమ్మ గారు కాల్ ఇచ్చి ఇలాగే ఆవిడ చనిపోయారు. నా యొక్క నాయ బ్రాహ్మణ్స్లో నేను ఒక పేద కుటుంబం నుండి అనుకున్న విధంగా ఆ యొక్క 3 సంవత్సరాలు నా కుటుంబంలో జరిగినాయి. ఒక 6 నెలలు జరిగినాయి సార్ నాకు. అయితే నా సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలో నాకు తెలియదు సార్. నా యొక్క వయసుకి నా యొక్క సమస్యలకి ఒక సమాధానం అయితే నా దగ్గర లేదు సార్. అయితే అటువంటి సమయంలో నేను ఎదురులంక బిజ్జి కూడా నేను ఎక్కి దూకి చనిపోదామని ఒక నిర్ణయానికి వచ్చాను సార్ నేను. అయితే అక్కడికి వెళ్ళినప్పటికీ నా యొక్క హృదయాన్ని నాలో నాకే ఒక ప్రశ్నగా నా నుంచి నాకే మళ్ళీ ప్రశ్న వచ్చిందండి. నీ వెనకాల ఒక ఎనమండూరు కుటుంబం ఉంది, ఎనమండూరు ఉండరు నీ వెనక, నీ అన్నగారు చనిపోయిన కుటుంబం ఉంది. అయితే ఆ యొక్క కుటుంబం నీ వెనక ఎనమండూరుని ఏ విధంగా నువ్వు ఏ విధంగా వెళ్ళాలో తెలియదు సార్. అటువంటి సమయంలో నేను మళ్ళీ వెనక్కి వచ్చి నా బిడ్డలకి కడుపు నిండా అన్నం పెట్టిన రోజు కూడా లేదు సార్ నేను. అటువంటి పరిస్థితి ఉంది నా కుటుంబం పరిస్థితి. అయితే నా యొక్క నాయ ప్రేమలను ఎవరు గుర్తించరు. అయితే మాకు గుర్తింపు లేదు, మాకు ఇంకెప్పుడు ఈ గడ్డలు గీసుకోవడం కటింగ్లు వేసుకోవడమే మా పని, అంతేకాని మాకు గుర్తింపు లేదనుకునేటువంటి అటువంటి వేదనతో ఉన్నాను సార్. నా యొక్క గుండెలో బాధ, నా బాధ అండి అది. అటువంటి సమయంలో మా యొక్క బీసీ కార్పొరేషన్ ద్వారాగా చేతివృత్తి వారికి ఇలాగా మన ముఖ్యమంత్రి గారు 1,00,000 రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు లోను మీకు ఈ విధంగా మీకు వస్తుంది, మీరు అప్లికేషన్ పెట్టుకోండి, ఐపోలవరం మండలం ఎండి ఆఫీస్కి వెళ్ళని చెప్పేసి మాకు తెలిసింది సార్. తెలిసినప్పుడు మేము ఆ విధంగా మేము వెళ్ళి ఆ యొక్క అప్లికేషన్ మేము పెట్టుకున్నామండి. అదేవిధంగా మా యొక్క నాయ బ్రాహ్మణ్స్ ఎవరు గుర్తించలేదండి. ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు మమ్మల్ని గుర్తించారండి. మమ్మల్ని గుర్తించి ఈ యొక్క వృత్తులనే కాకుండా వీరు ఒక కౌశల్ గోదావరి వీరు ఒక బ్యూటిషియన్గా మమ్మల్ని తీర్చిదిద్దాలని ఒక ఆలోచన వచ్చింది. నిజంగా ఆయనకి నా యొక్క నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా జిల్లా యంత్రాంగం అంతా కూడా మమ్మల్ని గుర్తించినందుకు చాలా హ్యాపీ అండి. మా కుటుంబం అంతా కూడా రుణపడి ఉంటామండి. అలాగే మా నాయ బ్రాహ్మణ్స్ అంతా కూడా ఈ యొక్క మన ముఖ్యమంత్రి గారు వెన్నంటి మీ వెనక నడుస్తామని. అలాగే మరి ఈ రోజున మేమైతే షాపులో అయితే అండి మేము పని చేసినప్పుడు 300 రూపాయలు అలా చేసుకునే వాళ్ళు, 400 రూపాయలు చేసేవాళ్ళం అండి. ఈ రోజున మీ కౌశల్ గోదావరి మేము ట్రైనింగ్ తీసుకుని ఒక బ్యూటిషియన్ మేము ఫేస్ మసాజ్లని ఫేస్ సెల్ఫీ ఫేస్ ఇటువంటివి మేము చేసి ఈ రోజునాడు మాకు ఒక గుర్తింపు వచ్చిందండి. ఈ రోజునాడు మా షాపులో ఈ రోజున 300 రూపాయలు చేసేవాళ్ళం మేము షాపులో 600 800 రూపాయలు ఈ రోజున మేము చేసుకుంటున్నామండి. అటు రీతిగా మాకు మమ్మల్ని ఆదరించినందుకు ఈ రోజు నా కుటుంబాన్ని కడుపు నిండా నేను అన్నం పెడుతున్నాను సార్. ఈ రోజునాడు నా వెనకాల మండూరు కుటుంబం నేనమండూరు ఉన్నారు సార్.
అయితే ప్రతి ఒక్కరు ఇటువంటి ఎవరు పేదరికం లేకుండా చనిపోదాం అనుకున్నటువంటి నా యొక్క ఆలోచన మళ్ళీ నాలో నేనే మార్చుకుని నేను నిలబడితే నా వెనకాల ఇంకో ఎన్నమంది నిలబడతారు. ఇలాగే నా యొక్క కుటుంబం నిలబడితే ఇంకో 10 మంది కుటుంబాలు నిలబడతాయి, 10 నుంచి ఒక 1000 మంది కుటుంబాలు నిలబడతాయి అనే ఒక ఆలోచన నాలో వచ్చిన పేదరికం ఉన్నదని ఆ యొక్క నిర్ణయం తీసుకున్నానండి. అలాగే మా కుటుంబం ఎప్పుడు కూడా మా జీవితానికి రుణపడి ఉంటామని సభాముఖంగా నేను మనం చేసుకుంటున్నానండి. అలాగే మేము ఎప్పుడు ఈ యొక్క మా యొక్క ముఖ్యమంత్రి గారి వెనకాల ఉంటామని సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు వెంకటేశ్వరరావును చూశారు, నాయి బ్రాహ్మణ్. ఇది సినిమా కాదు, కథ కాదు, ఇది వాస్తవం. అతని పరిస్థితి మీరు చూస్తే ఎవరికైనా షాక్ మీద షాక్ వచ్చినప్పుడు ఆధారపడతాం. అతనికి కూడా కుటుంబంలో ముగ్గురు చనిపోవడం, వెనకాన ఒక 6 మంది ఉండడం, ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితి. అలాంటి బలహీనమైన సమయంలోనే మనం మాత్రం ఎందుకు బతకాలి అనే నిర్వీర్యం, అదే మాదిరిగా మనిషిలో పిరికితనం కూడా వస్తుంది. ఆ క్షణంలో కానీ ఇప్పుడు మనం పేపర్లో చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని, కొంతమంది అప్పులు చేసి అప్పులు కట్టలేక, లేదంటే భార్యాభర్తల వ్యవహారం ఎక్కడన్నా విరోధం వచ్చి అనేక చిన్న చిన్న కారణాలు కావచ్చు, పెద్ద పెద్ద కారణాలు కావచ్చు, అవన్నిటి వల్ల ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. అది పిరికితనం తప్ప ఇంకోటి కాదు. సమస్యను ఫేస్ చేయాలి, సమస్యను అవకాశంగా మార్చుకోవాలి. కొన్ని కొన్ని నిర్ణయాలు మన చేతుల్లో ఉండవు. ఇప్పుడు ఈ అబ్బాయి ఎంత ఆలోచించినా ఆ ముగ్గురు ఎందుకు చనిపోయారు అని ఆలోచిస్తే దానికి సమాధానం లేదు. కానీ ఎక్కడో దిక్కడ మనస్సుని స్థిరపరచుకుని ముందుకు పోవడం తప్ప వేరే మార్గం లేదు. అదే వెంకటేశ్వరరావు చేసిన మంచి పని. అలాంటి తమ్ముడికి ఈరోజు బీసీ కార్పొరేషన్ ద్వారా 1 లక్ష రూపాయలు సబ్సిడీ కానీ 1 లక్ష రూపాయలు లోన్ ఇప్పించాం. అది నేను ఆలోచించే విధానం. ఇలాంటి జరిగినప్పుడు ఎవరైతే అండ అవసరమో వాళ్ళకి అండగా ఉంటే వాళ్ళ జీవితాలు మారతాయి. దానికి చాలా సంతోషపడుతూ ఆ అబ్బాయి చెప్పిన దాంట్లో 2 విషయాలున్నాయి. అతనికి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా, ధైర్యంగా ముందుకు బొమ్మని. అదొక విషయం. రెండో విషయం, ఆ అబ్బాయి చెప్పిన దాంట్లో మీ అందరికి ఒక మెసేజ్ ఉంది. ఎవరైనా పెరికితనంతో సమస్య వస్తే ఆ సమస్యకు పరిష్కారం చనిపోవడం అనే ఆలోచన వస్తే మాత్రం కరెక్ట్ కాదు. సమస్యను ఫేస్ చేయాలి, సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి. అదే మరిగా ఆ సమస్య నుంచి అవకాశం ఎదుర్కొంటూ ముందుకు పోవాలి. అదే ఆయన ఇచ్చిన మెసేజ్. ఆ మెసేజ్కి అందరూ కూడా ఆలోచించాల్సిందిగా. అప్పుడప్పుడు రాష్ట్రంలో జరిగే ఇలాంటి ఆత్మహత్యలు చూస్తే నాకు చాలా బాధ కలుగుతుంది. రైతులకు అన్ని విధాల సహాయం చేశాను. ఇప్పుడు అక్కడక్కడ ఆత్మహత్య చేసుకుంటే 5 లక్షల రూపాయలు ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఆర్థిక సహాయం చేస్తున్నా. కానీ ఒక్కోసారి బాధ కూడా కలుగుతుంది.
ఎందుకు వీళ్ళు చనిపోవాలి, ఎందుకు చేయాలి, ధైర్యంగా ఎందుకు ఫేస్ చేయకూడదు అని కూడా అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తులకు మరొక్కసారి హామీ ఇస్తున్నా, ఈ ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని. దీన్ని కూడా చర్చ చేయాలి. ఆ సమయంలో అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు కూడా, ఇప్పుడు మనకు సాధికార మిత్ర పెట్టాం, సాధికార మిత్ర పంచాయతీ, మీరందరూ ముందుగానే ఆలోచించి అలాంటి కష్టాలుండే కుటుంబాన్ని ఆదుకునే విధంగా మీరందరూ రికమెండ్ చేస్తే, జన్మభూమి కమిటీ మీరందరూ కానీ అనలైజ్ చేస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకొస్తాం, ఆ కుటుంబాన్ని కాపాడుతామని మరొకసారి తెలియజేస్తూ అందరూ ఇది చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, అందరూ ఈయన సక్సెస్ కావాలని ఆయన చేసే పనిలో మీరందరూ నిండు మనసు ఆశీర్వదించండి. తమ్ముడు, నీకు ఏ కష్టం ఉన్నా నువ్వు నా దగ్గర తప్పకుండా నీకు సహాయం చేస్తానని మరొకసారి హామీ ఇస్తూ అందరూ కూడా గట్టిగా చప్పట్లు కూడా ఆశీర్వదించాలి. రథం.